Welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో భూమి కోసం శివశక్తిగా మారిన గగన్, అసలు గగన్ ఎందుకు మారాడు? అసలు గగన్కి దైవం మీద నమ్మకం లేదు కదా, మరి ఇప్పుడు శివుడితో పోరాటానికి అన్ని విధాల రంగం సిద్ధం చేసుకున్నాడా? భూమి ప్రాణం కోసం శివశక్తిగా మారి శివునితో పోరాడి ప్రాణాలు తిరిగి తీసుకురావడే ప్రయత్నంలో గగన్ విజయం సాధించాడా? సాధించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. అలాగే మరి అడుగడుగునా అడ్డుపడుతున్న అపూర్వకి దిమ్మ తిరిగే షాకు తగిలిందా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ. ఇంకా మనం రివ్యూలోకి వెళ్దాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమిని అన్ని రకాలుగా మరి బాంబే నుంచి వచ్చిన డాక్టర్ చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత ఒకటే ఒక విషయం తెలుసుకుంటారు, తన ప్రాణాలు దక్కే ప్రయత్నం ఎక్కడ కనిపించటం లేదు. ఎందుకంటే గుండెలకి చాలా దగ్గరగా బుల్లెట్ ఉండడం కారణంగా ఆపరేషన్ చేసినా గుండె ఆగిపోయే ప్రమాదం ఉంది. ఈ విషయం వాళ్ళతో చెప్పాలి. రిస్క్ అన్ని విధాలా ఒప్పుకుంటే అప్పుడు ఆపరేషన్ చేయొచ్చు. కానీ ఈ విషయం ఈ అమ్మాయి చూస్తే నిండా 25 ఏళ్ళు లేవు, పాపం అన్న పరిస్థితిలో ఉంది అని చెప్పి డాక్టర్ కూడా బాధపడతారు. ఇంకా బయట గగన్ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. శారద కొడుకుని ఎంతగా ఓదార్చినా కంట్రోల్ తప్పుతాడు. నేను ఆ స్థితిలో ఉండాల్సిన స్థితిలో భూమి ఉంది, ఎందుకమ్మా నాకు ఈ ప్రాణం, భూమి నాకు భిక్షగా పెట్టినట్టు అనిపిస్తుంది. తను నిమిషాలు లెక్క పెట్టుకుంటోంది. తనని బ్రతికించాలని ఎన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నా డాక్టర్లు ఏంటమ్మా అలా చెప్తున్నారు అని చెప్పేసి బోరున ఏడుస్తూ ఉంటాడు. ఇంకా భూమికేం కాదు నాన్న, భూమి ఏ తప్పు చేయలేదు, స్వార్థం లేకుండా ఉంది, భూమిని దేవుడు మనకి తిరిగి ఇచ్చేస్తాడు నాన్న అని చెప్పేసి ఓదారుస్తుంది. ఇంకా పూర్ణి కూడా, అన్నయ్య భూమి మన దగ్గరికి వచ్చేస్తుంది అన్నయ్య, భూమి లేకపోతే నాకు కూడా అసలు తను మన ఇంటికి ఎందుకు వచ్చిందా అనిపిస్తుంది. ఇంత తక్కువ సమయంలోనే ఎంతో ప్రేమను పొందింది, నాకు దగ్గరగా అయిపోయింది, నీకు దగ్గరగా అయిపోయింది. నిజంగా భూమి మన ఇంటికి రాకపోయినా ఎక్కడున్నా క్షేమంగా ఉండేది కదన్నయ్య అని చెప్పి ఏడ్చేస్తూ ఉంటుంది. ఈ లోపల డాక్టర్ గారు వస్తారు. రావడంతోనే శరత్చంద్ర గారు రెండు చేతులు జోడించి, డాక్టర్ నా కూతుర్ని బతికించండి డాక్టర్, ఎంత డబ్బైనా పోస్తాను అనగానే, చూడండి మీరు ఒక విషయం తెలుసుకోవాలి, ఆ అమ్మాయికి ఆపరేషన్ నేను చెయ్యలేను, నిజంగా తను క్షణము రేపో ఎల్లుండని లెక్కలు పెట్టుకుంటోంది, అలాంటి అమ్మాయిని మనం ఆపరేషన్ చేసినా తను బ్రతకదు అని చెప్పనగానే, డాక్టర్ ఫారెన్ తీసుకెళ్తే బతుకుతుందా డాక్టర్ అని చెప్పి గగన్ ఎమోషనల్ అవుతాడు. చూడు బాబు, ఫారెన్ అయినా ఎక్కడైనా ఇదే పరిస్థితి, తనకి ఇంకా సమయం ఆలస్యం అయ్యే కొద్దీ డేంజరస్ కండిషన్లోకి వెళుతుంది అనగానే ఇంకా నోట మాట రాకుండా అలా ఒక్కసారిగా కుప్పకూలుతాడు గగన్. ఇంకా డాక్టర్ గారు, మా ప్రయత్నం మేము చేస్తాము, ఇక మిగతాదంతా దేవుడి మీద భారం వేస్తున్నాను అని చెప్పి థియేటర్లోకి వెళ్ళిపోతారు డాక్టర్. ఇంకా వెంటనే శారద, పూర్ణి ఇద్దరూ కూడా గగన్తో మాట్లాడి, నాన్న డాక్టర్ గారు చెప్పిన దాని ప్రకారం అంతా దేవుడి చేతిలోనే ఉంది అంటున్నారు, కాబట్టి నేను ఒకసారి ఇంటికి వెళ్ళొస్తాను నాన్న అని చెప్పేసి అంటుంది. వద్దమ్మా, నేను ఒంటరిగా ఇక్కడ ఉండలేను, భూమిని అలా చూస్తూ నా వల్ల కావటం లేదమ్మా అనగానే, కష్టకాలంలోనే మనం ధైర్యంగా నిలబడాలి నాన్న, ఎన్నో అవాంతరాలు ఎన్నో కష్టాలు చూసాం, ఇప్పుడు ఇది కూడా మనం గెలుస్తాం, భూమిని ప్రాణాలతో ఇంటికి తిరిగి తీసుకెళ్తాం అని చెప్పేసి ధైర్యంగా మాట్లాడుతుంది శారద. ఇంకా ఆ మాటలకి గగన్కి కొంచెం ధైర్యం వస్తుంది. అలాగే కూర్చుని ఉంటాడు. ఇంకా శరత్చంద్ర ఏడుస్తూ ఇంటికి వెళ్తాడు. వెళ్ళి తన రూమ్లోకి వెళ్ళి తలుపు వేసుకుని శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి రెండు చేతులు జోడించి, శోభ, ఇప్పటి వరకు నేను ఏమీ అర్థించలేదు, ఏమీ కావాలని అడగలేదు, ఇప్పుడు మొదటిసారి అడుగుతున్నాను శోభ, మన కూతురు ఎక్కడుందో, మనకిద్దరికీ ఒక కూతురుందని చెప్పావు, బతికే ఉందని చెప్పావు, కానీ ఆ కూతురు ఎక్కడుందో నాకు తెలీదు. కానీ భూమి వచ్చిన తర్వాత ఆ కూతుర్ని భూమిలో చూసుకుంటున్నాను. భూమి నా మనసుకి చాలా దగ్గరైపోయింది శోభ, నన్ను కన్న తండ్రి కంటే ఎక్కువగా చూస్తోంది, నాకు బట్టలు కొనిచ్చింది, నాకు స్నానం చేపించింది, నాకు దగ్గరుండి తినిపించింది. నిజంగా భూమిని చూస్తే నాకు అమ్మ గుర్తొస్తుంది. అలాంటి భూమిని నా చేతులతో నేనే బుల్లెట్తో కాల్చాను. తను ఇప్పుడు ప్రాణాలు గాల్లో కలిసిపోయేటట్టుగా అనిపిస్తుంది. తనకేం కాకూడదు శోభ, నువ్వు ఎక్కడున్నా నా కూతుర్ని బతికించు శోభ అని చెప్పి ప్రాధేయపడుతూ ఉంటాడు. ఇంకా ఆత్మ అలా బాధపడుతూ ఉంటుంది. తన కూతుర్ని అప్పుడు తన ప్రాణాలు పోయినా సరే శోభాచంద్ర మంటల్లో నుంచి కూతుర్ని టెడ్డీ బేర్లో పెట్టి కాపాడుకుంది. మరి ఇప్పుడు తను కొన ఊపిరితో ఐసీయూలో వచ్చే ప్రాణం పోయే ప్రాణం ఉంటే తల్లి మనసు ఎంత క్షోభిస్తుంది, ఆత్మ ఎంత క్షోభపడుతుంది అన్నది మనకి కంటికి కనిపిస్తూ ఉంటుంది. ఐసీయూలో ఒంటరిగా ఉన్న భూమి దగ్గరికి ఆత్మ అలా వెళ్తూ ఉంటుంది. వెళ్ళి అమ్మా భూమి, అమ్మా భూమి అని చెప్పి ఆత్మ పక్కనే కూర్చుని ఘోషిస్తూ ఉంటుంది. భూమి ఆత్మంతా ఒకవైపు, భూమి మనసంతా ఒక గగన్ వైపు, అటు శరత్చంద్ర వైపు ఆలోచిస్తూ ఉంటుంది. నాన్న, ఎప్పటికీ మీ ఇద్దరు గొడవ పడొద్దు నాన్న, మీ ఇద్దరిని కలపాలని ఎంతో ప్రయత్నం చేశాను, ఎన్నో చేశాను, నా ప్రేమని కూడా బయట పెట్టకుండా మీ ఇద్దరిని కలపాలని చూశాను. కానీ విధి ఇంత ఘోరం చేస్తుందని అనుకోలేదు. మీ ఇద్దరి కాపాడే ప్రయత్నంలో నేను ఇలాంటి పరిస్థితి తెచ్చుకుంటానని అనుకోలేదు నాన్న అని తన ఆత్మ తనతోనే మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా, నన్ను బ్రతకాలనుందమ్మా, అమ్మా బావ ప్రేమని పొందాలనుంది, నాన్న ప్రేమని పొందాలనుంది, నేను బ్రతకాలమ్మా, నన్ను బ్రతికించమ్మా, వాళ్ళిద్దరినీ కలపాలమ్మా అని చెప్పేసి తల్లితో మాట్లాడుతూ ఉంటుంది భూమి. భూమిని దగ్గరగా తీసుకుని గుండెలకి హత్తుకుని కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉంటుంది శోభాచంద్ర ఆత్మ. ఇంకా ఇదిలా ఉండగా శారదాపూర్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న శివాలయానికి వెళ్తారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పంతులు గారు, మరి ఆ రోజు కార్తీక సోమవారం, గుడి అంతా కూడా కోలాహలంగా ఉంటుంది. అదే సమయంలో అక్కడికి వెళ్తున్నారని తెలిసి ఇటు పిన్ని గారు అపూర్వ దగ్గరికి వెళ్ళి, అమ్మాయి ఇట్రా, నీకు విషయం చెప్పనా, ఆ భూమి కోసం ఆ శారద గుడికి వెళ్ళింది. అక్కడ పంతులు గారు మృత్యుంజయుడికి చేయడానికి ఒక పూజా కార్యక్రమం చెప్పారు. అది చేస్తే భూమికి ఆయుష్ తిరిగి వస్తుందంట. ఆ శివుడు తిరిగి తన ప్రాణాలు తనకిస్తాడని చెప్పేసి ఆ పంతులు గారు చెప్పడం నేను విన్నాను అనగానే, ఏంటి పిన్ని పూజలకి మంత్రం చింతకాయలు రాలుతాయా? డాక్టర్లే చేతులెత్తేశారు. ఆఫ్టర్ ఆల్ పూజ చేస్తే బతికేస్తుంది అంటే ఈ హాస్పిటల్స్ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పేసి అనగానే, అలా అనకమ్మాయి, ఒక్కోసారి దేవుడు నిజంగా భూమికి ఆ నూకలు చెల్లిపోలేదు, తనకింకా ఆయుష్ ఉంది. కానీ తెలియకుండా అర్ధాంతరంగా ఒక తప్పిదం వలన తనకి ఆ బుల్లెట్ గాయం తగిలింది. అది తనకి పోయే ఆయుష్ కాదు, బతికించవచ్చు. కానీ మనం ఆ పూజ చేయకుండా చూడాలమ్మాయి, అప్పుడు మనం భూమి ప్రాణాలు పోయేటట్టుగా చేయొచ్చు అని చెప్పేసి అంటుంది. పిన్ని, నీకు పెళ్లి చేస్తానని చెప్పి అన్నానని రకరకాలుగా ఆలోచిస్తున్నావు. నిజమే, నాకైతే మైండ్ తట్టడం లేదు. నువ్వు చెప్పింది నిజమే. ఆ శారద చేస్తున్న పూజని భంగం కలిగిస్తే భూమి ప్రాణాలు మనం తీసేసిన వాళ్ళం అవుతాం. పద పిన్ని, మనం కూడా గుడికి వెళ్దాం అని చెప్పేసి వాళ్ళిద్దరు కూడా గుడికి వస్తారు. ఇంకా శారద పంతులు గారితో మాట్లాడేటప్పుడు చెప్తుంది, భూమికి ఎలాగైనా సరే తన ప్రాణాలు తనకు తిరిగి రావాలి అంటే ఏం చేయాలి పంతులు గారు అని చెప్పి అనగా, చూడండి అమ్మా, ఇవాళ కార్తీక సోమవారం, సాక్షాత్తు ఆ శివుని దగ్గరికి ఆ విష్ణుమూర్తే వెళ్ళి చాలా వరాలు పొందారట. అలాగే ఈరోజు మీరు ఏమీ తినకుండా తడి బట్టలతో మరి శివశక్తిగా మారి ఆ శివుని ముందు ప్రదక్షిణ చేస్తూ నాట్యం చేస్తూ రకరకాల హారతలు సమర్పిస్తూ అభిషేక ప్రియుడు ఆయనని మనస్ఫూర్తిగా లోపల మనకేం కావాలో కోరుకుని అతని ముందు టెంకాయ కొడుతూ ప్రతి నామానికి ముందు ఓం నమ శివాయ అంటూ పొర్లు దండాలు పెడుతూ చేయాలమ్మా, అప్పుడు అనుకున్నది సాధిస్తారు అని చెప్పి అనగానే నేను చేస్తాను పూజారి గారు అంటుంది. చూడమ్మా, నువ్వు చేస్తానని చెప్పేసి అన్నావు, అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మధ్యలో ఆపకూడదు, ఆపితే ప్రాణానికే ప్రమాదం మీరు ఎవరికైతే చేస్తున్నారో వాళ్ళకి. కాబట్టి అది ఒకటికి రెండు సార్లు ఆలోచించండి అమ్మా. మృత్యుంజయని హోమం అంటే మాటలు కాదు. శివశక్తి అంశతో నాట్యం చేస్తూ హారతులు అటు ఇటు చేతుల్లో పట్టుకుని గుడి చుట్టూతో ప్రదక్షిణ చేస్తూ ఆ హారతిని కింద పెట్టకుండా చూసుకోవాలి అని చెప్పి అనగానే, లేదు పంతులు గారు నేను చేస్తాను అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఇంకా అన్నిటికీ ఒప్పుకున్నారని పూజ ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇంకా దొంగచాటుగా అపూర్వ వాళ్ళ పిన్ని గుడిలో చూస్తూ ఉంటారు. ఇంకా పూర్ణి, అమ్మా నువ్వు చేయలేవేమోనమ్మా, వద్దమ్మా అని చెప్పి అంటుంది. పూర్ణి, చెయ్యాలమ్మా, భూమి మన కోసం ఎంత చేసింది, నేను ఇలా ప్రాణాలతో ఉన్నానంటే భూమియే కారణం, అన్నయ్య ఇప్పుడు ప్రాణాలతో ఉన్నాడంటే భూమియే కారణం, అలాంటి భూమి కోసం ఈ కొంచెం కూడా చేయలేమా, చేస్తాను అని చెప్పేసి ఇంకా ముందు భూమి కోసం పొర్లుదండాలతో శారద అటు ఇటు అలా పొర్లుదండాలు పెడుతూ ఉంటే తలకి స్పృహ తప్పి కింద పడిపోతుంది. తలకి చాలా పెద్ద గాయం అవుతుంది. అయినా సరే చెయ్యాలని చెప్పి సంకల్పంతో ముందుకు వెళ్తుంది. అలా వెళ్తూ ఉంటే బ్లడ్ కారుతూ ఉంటే పూర్ణి వెంటనే తలకి కట్టుకట్టి, అమ్మా రా అమ్మా, నువ్వు చేయలేవేమో అనిపిస్తుంది, నీ ప్రాణాలు కూడా ప్రమాదం వాటిల్లుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా శారద చెయ్యలేక ఓ దగ్గర కుప్పకూలుతుంది. పూర్ణి వచ్చి అమ్మా అని చెప్పి పట్టుకుంటుంది. చూసావా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ భూమి బతికేటట్టుగా కనిపించటం లేదు, శారద కూడా చేయలేకపోయింది అపూర్వ అని చెప్పి అనగానే, అవును పిన్ని, ఈ శారద కూడా చేయలేకపోయింది, భూమికి డోకా లేదు, అది చస్తుంది అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా చాలాసేపు అయింది గుడికి వెళ్ళి, ఇంకా రాలేదు అమ్మ వాళ్ళు, ఏమైందో ఏంటో అని చెప్పేసి అనుకుని గగన్ అక్కడక్కడే కూర్చుని భూమిని లోపలికి చూస్తూ బయట నించుని ఒకసారి గుడికి వెళ్ళి చూస్తే తెలుస్తుందని చెప్పి గుడికి వస్తాడు. గుడికి రాగానే ఇంకా తలకి కట్టుగాయంతో అలా పడి ఉంటుంది శారద.
పూర్ణి బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఏం జరిగింది పూర్ణి, అమ్మకేంటి రక్తం అని చెప్పి అనగానే, అన్నయ్య భూమి కోసం శివశక్తి అంశతో పూజ చేయాలని పంతులు గారు చెప్పారు. తనకి ఖచ్చితంగా ప్రాణాలు జయిస్తుందని చెప్పేసి అన్నారు. అందుకని అమ్మ ఇలా చేస్తూ చేయలేక ఇలా కూలపడిపోయింది అన్నయ్య అనగానే, అవునా, ఆ మొక్కేదో నేను తీర్చుతాను అని చెప్పేసి అంటాడు. నువ్వా అన్నయ్య, నీకు దేవుడంటే నమ్మకం లేదు కదన్నయ్య అని చెప్పి అంటుంది పూర్ణి. అవును నమ్మకం లేదు, కానీ నమ్మితే అద్భుతాలు జరుగుతాయని, ప్రాణం తిరిగి వస్తుందని అంటున్నప్పుడు అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు భూమి విషయంలో ఏం చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి అంటాడు. ఇంకా పూజారి గారు ఏం చేయాలో చెప్పండి అని చెప్పేసి పూజారి గారి దగ్గరికి వస్తాడు. ఇంకా పూజారి గారు మొత్తం ఇలా శివశక్తి రూపంలో మొత్తం అమ్మాయి రూపంలో మారి చీర కట్టుకుని గాజులు వేసుకుని పరాశక్తి రూపంలో రెండు చేతులులో రెండు దీపాలు పెట్టుకుని ఎక్కడ దీపం కింద పడకుండా గుడి చుట్టూతా ప్రదక్షిణలు చేయాలి. అలా 108 ప్రదక్షిణలు చేయాలి. పొరపాటును కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా దీపాన్ని కింద పెట్టకూడదు నాయన అని చెప్పేసి అనగానే అమ్మాయి రూపంలో మొత్తం అన్ని గాజులు, బొట్టు, ముక్కు పుడక, గాజులు, పట్టీలు అన్నీ పెట్టుకోవాలి. మరి వాటికి ఒప్పుకుంటావా అనగానే, ఏదైనా పర్వాలేదు పంతులు గారు, నా ప్రాణాలు కాపాడిన ప్రాణదేవత కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పేసి ఇంకా పంతులు గారు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా గగన్ అన్నీ వేసుకుని మరి రెడీగా చీర కట్టుకుని గాజులు వేసుకుని వచ్చేసరికి శారదా పూర్ణి ఆశ్చర్యపోతారు. నిజంగా గగన్ ఎప్పుడూ కూడా ఇంతలాగా మారలేదు, భూమి కోసం ఎంత మారిపోయాడో చూడమ్మా అన్నయ్య అని చెప్పి అనుకుంటారు. ఇంకా అపూర్వ రౌడీలను పెట్టిస్తుంది. ఆ రౌడీల ద్వారా ఖచ్చితంగా ఆ దీపాన్ని కింద పడేసేలాగా చెయ్యాలని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళు లేదమ్మా అది మేము చెయ్యలేము అనగానే, ఏంటి ఇంత డబ్బిస్తే చేయలేరా అని చెప్పి వాళ్ళకు డబ్బుల్ని ఆశ చూపిస్తుంది. అయితే ఏదో ఒకటి చేసి చేస్తామని చెప్పి ఒప్పుకుంటారు. ఇంకా గగన్ మొదలు పెట్టేటప్పటికల్లా రౌడీలను ఇద్దరిని పురమాయిస్తుంది. వాళ్ళు కూడా అలాగే చీర కట్టుకుని దీపాలు మోసినట్టుగా గగన్ వెనకాలే వచ్చేటట్టుగా గగన్ మీద పడి అతన్ని కింద పడేసే విధంగా ప్లాన్ చేస్తుంది అపూర్వ. మరి గగన్ పూజా కార్యక్రమం మొదలు పెడతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇందు వాళ్ళ ఇంట్లో ఇందుకి ఫస్ట్ నైట్ ముహూర్తం కోసం మరి పంతులు గారిని తెప్పించాలని చెప్పేసి వాళ్ళ సౌందర్య పంతులు గారితో మాట్లాడతానని చెప్పేసి అబద్ధం చెప్పేస్తుంది. ఇంకా కృష్ణప్రసాద్ వాళ్ళు ఈ నెలంతా ముహూర్తాలు లేవని చెప్పేసి అనుకుంటారు. కానీ అకస్మాత్తుగా పంతులు గారు మళ్ళా వచ్చి చాలా దివ్యంగా ఉంది ముహూర్తం అంతాను, ఈ నెల రోజులు చాలా బాగున్నాయి, అమ్మాయికి అబ్బాయికి కార్యక్రమం మొదలు పెట్టుకోండి అని చెప్తారు. ఇంకా అప్పుడు పంతులు గారు వెళ్ళిపోయిన తర్వాత సౌందర్య ఇటువైపేమో వెంకటేశ్వరరావు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఛీ, అసలు ఇదేంటండి, ఆ పంతులు గారిని ఎవరు రమ్మన్నారు? వాడేంటి వచ్చి మొత్తం ప్లాన్ అంతా చెదరగొట్టేశాడు. వాడికి డబ్బులు ఇవ్వడం కోసం అని చెప్పి మంచి ముహూర్తం లేదని ఆ పెట్టిపోతలన్నీ ఇచ్చేసరికి అప్పుడు మనం చెప్దా, అప్పుడు తీసుకున్న తర్వాత ఈ కార్యక్రమం ఏదో జరిపిద్దామని చెప్పి అనుకున్నాము. కానీ ఆ పంతులు గారు వచ్చి మొత్తం ప్లాన్ అంతా అప్సెట్ చేశారు. చేస్తే చేశారు కానీ వంశీ గారిని కంట్రోల్లో పెడితే ఈ కార్యక్రమం అవ్వదు కదా. అదేదో మొత్తం గవర్నమెంట్ ఫ్యాక్టరీ అన్నీ ఇచ్చిన తర్వాత మామిడి తోట అవన్నీ తీసుకున్నాక అప్పుడు చూద్దామని చెప్దాం. వాడు మన చేతుల్లో ఎక్కడున్నాడండి? ఆ అమ్మాయి కిందకే వెళ్ళిపోయాడు. వచ్చినప్పటి నుంచి అసలు ఆ ఇందుని వదిలిపెట్టకుండా పక్కపక్కనే కూర్చుంటున్నాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాదు మరి చెర్రీ అక్కడే ఉండి బయటకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదేంటి నాన్న అలా చెప్పారు అత్తయ్య, మంచి ముహూర్తం లేదని, పంతులు గారేమో మంచి రోజులు ఉన్నాయని చెప్పారు, కానీ ఇదేంటి ఇలా మాట్లాడుతున్నారు, నాకేదో తేడాగా ఉంది అని చెప్పేసి అనగానే ఇంకా ఫోన్ మోగుతూ ఉంటుంది. చెర్రీకి ఫోన్ మోగుతూ ఉంటే ఇంకా వాళ్ళ చెల్లి చేస్తూ ఉంటుంది. చెర్రీ బయటకు వచ్చి ఏంటే బిందు, ఏంటంటే ఎన్నిసార్లు చేయాలరా నీకు ఫోను, ఎన్నిసార్లు చేస్తున్నా సరే లిఫ్ట్ చేయవేంటి? అదా వీళ్ళ ఇల్లు ఇంటీరియర్లో ఉందిరా బిందు, అందుకని ఇందుని తీసుకొచ్చాం కదా, ఇందు కోసం మాట్లాడుతుంటే వింటూ ఉన్నాను. అన్నయ్య అర్జెంటుగా ఇంటికి రారా, నీకు విషయం చెప్పాలి అనగానే ఏం విషయం చెప్పు అని చెప్పేసి అంటాడు. నువ్వు అర్జెంటుగా వస్తే నీకు విషయం తెలుస్తుంది అని చెప్పేసి అనగానే ఇప్పుడు రమ్మంటావా? అవును నాన్నకు చెప్పేసి వచ్చేసేయ్ అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పి చెర్రీ వాళ్ళ నాన్నకి చెప్పి ఇంటికి బయలుదేరతాడు. ఇంటికి రాగానే ఇంకా ఏడ్చుకుంటూ బిందు అన్నయ్య అన్నయ్య అనగానే ఏం జరిగిందో చెప్పు బిందు అని చెప్పి అంటూ ఉంటాడు చెర్రీ. ఏం లేదు, తన పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఎవరిది? భూమి పరిస్థితి. భూమికి ఏమైంది? భూమికి మామయ్య బుల్లెట్ గాయపరిచాడు అనగానే ఇంకా కుప్పకూలిపోతాడు చెర్రీ. తను ప్రేమించిన అమ్మాయి ప్రాణంగా ప్రేమిస్తాడు చెర్రీ. మరి తను అలా చావు బతుకుల్లో ఉంది అంటే తట్టుకోలేకపోతాడు. వెంటనే హాస్పిటల్కి బయలుదేరతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా హాస్పిటల్లో మరి చెర్రీ వెళ్తూ ఉంటాడు కదా, గగన్ శారద వీళ్ళంతా హాస్పిటల్లో ఉండకుండా గుడిలో ఉంటారు. ఇంకా ఒంటరిగా అలా ఐసీయూలో ప్రాణాలతో పోరాడుతున్న భూమిని చూడటానికి చెర్రీ వస్తాడు. చెర్రీ వెంటనే రిసెప్షన్లోకి వెళ్ళి భూమి పేరు చెప్పి రూమ్ నెంబర్ తెలుసుకుని లోపలికి వస్తాడు. రావడంతోనే ఐసీయూలో చూసిన భూమిని చూసి చెర్రీ చాలా బాధపడతాడు. ఎంత జరిగింది భూమి, నీకేమైంది భూమి, ఏమైంది ఇంత ఘోరమే అని అక్కడ ఉన్న డాక్టర్లందరినీ అడుగుతాడు. ఆ అమ్మాయి పరిస్థితి ఏం బాగాలేదు, తనకి 24 అవర్స్ టైం పెట్టారు, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, ఆపరేషన్ చేయటానికి కూడా డాక్టర్లు కూడా చేతులు ఎత్తేశారు అని చెప్పేసి అనగానే ఇంకా చెర్రీకి ఏం మాట్లాడాలో ఏం చేయాలో తెలీదు. అక్క పెళ్ళవ్వడం కోసం సోషల్ మీడియాలో తన వీడియో అప్లోడ్ చేయడానికి కూడా భూమి నేను హెల్ప్ చేస్తానని ముందుకొచ్చావు. అందరికీ ఏదో రకంగా హెల్ప్ చేసే నువ్వు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నావు ఏంటి భూమి, అసలు నీకేంటి ఇలాంటి పరిస్థితి అని చెప్పేసి కుర్చీలో కూర్చుని కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే అక్కడ శరత్చంద్ర గారు కూడా ఉంటారు. ఉండి అరే చెర్రీ అని చెప్పేసి పట్టుకుని ఏడుస్తుంటే, ఏంటి మావయ్య ఎందుకు ఇలా జరిగింది, తనని కాల్చాలని కాదురా ఆ గగన్ గాడిని అని చెప్పేసి అనగానే, ఏదేమైనా ఇలా జరగటం చాలా ఘోరం మావయ్య అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి ఇందు వాళ్ళ అమ్మతో మాట్లాడుతూ ఉంటుంది. మీరా చూడమ్మా, నీకు మంచి ముహూర్తం చూసి ఇవాళ కార్యక్రమం చేయాలి అనుకుంటున్నారు కాబట్టి అన్ని రకాలు కొని తీసుకురావడానికి మీ నాన్నగారు నేను ఇంటికి వెళ్తాము, నువ్వు ధైర్యంగా ఉండు బిందు ఇందు అని చెప్పేసి అంటుంది. అమ్మా నువ్వు వెళ్ళొద్దమ్మా, 2 రోజులు ఇక్కడే ఉండమ్మా, ఫోన్ చేసి చెప్తే అన్నీ తీసుకొస్తారు కదా, నువ్వు వెళ్ళాలా ఏంటి అని చెప్పేసి అంటుంది. ఏం పర్వాలేదులే ఇందు, వెళ్ళని మీ అమ్మా నాన్నని, నేను ఉన్నాను నీకు తోడుగా అని చెప్పేసి అంటాడు వంశీ. సరే అని చెప్పేసి ఇంకా అంటుంది. ఇంకా ఇందు వంశీ లోపలికి వెళ్ళంగానే ఇందు సిగ్గుపడుతూ ఉంటుంది. ఏంటి ఇందు, ఇంకా నేనంటే భయం వేస్తుందా నీకు అని చెప్పేసి అంటాడు. అచ్చా అలా ఏం లేదు, మరి ఎందుకు భయపెడుతున్నావు, మీ అమ్మని ఎందుకు ఉండమంటున్నావు అని చెప్పేసి అంటాడు. అంటే సాయంత్రం ఫంక్షన్ అంటున్నారు కదా, ఇక్కడ ఎవరు నాకు అంటే నేనున్నాను కదా, ఇక రేపటి నుంచి మీ అమ్మ మీ నాన్న ఇక్కడ ఉండరు, ప్రతిరోజు నేనే ఉంటాను, నాతోనే నువ్వు మాట్లాడాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అలాగేనని చెప్పేసి అంటుంది. ఇంకా తను చేయి పట్టుకుని ఇలా అనేసరికి తను అంటుంది, ఏమండి చేయి పట్టుకుంటున్నారు, సాయంత్రం వరకు అలా కొంచెం దూరంగా ఉండమని చెప్పారు కదా అని చెప్పేసి అంటుంది. అవన్నీ వాళ్ళు అలాగే చెప్తారు, మనల్ని ఎవరు ఆపుతారు అని చెప్పేసి ఇంకా దగ్గరగా వస్తూ ఉంటాడు వంశీ. ఇంకా ఇందు నవ్వుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి మీరా కృష్ణప్రసాద్ షాపింగ్ చేయడానికని చెప్పి బయటకు వెళ్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ అలా దీపాలు మోస్తూనే ఉంటూ ఉంటాడు. ఒక్కొక్క రౌండ్ పూర్తవుతుంది. అలా పూర్తవుతుంటే కావాలని ఆ రౌండ్లో అపూర్వ బాటిల్ పగలకొట్టి గాజు పెంకుల ముక్కలని అక్కడ వెళ్ళే దారిలో లైన్లో అన్నీ వేయమని చెప్పి అంటుంది. ఇంకా అలాగే ఆ రౌడీలు కొన్ని గాజు పెంకు ముక్కల్ని దారిలో వేస్తారు. వేస్తుంటే గగన్ ఆ ముక్కల మీద పాపం నడవడంగానే గాజు పెంకులు గుచ్చుకుంటాయి. అమ్మా అని చెప్పేసి అని ఆ దీపాలు పడకుండా తను బ్యాలెన్స్ చేస్తూ ముక్కలు గుచ్చుకున్న అందులో నుంచే నడుస్తూ మరి ఆ దేవునితో శివునితో పోరాడుతూ ఉంటాడు. అలా ఒక్కొక్క అడుగు వేస్తుంటే గగన్ పాదాల నుంచి రక్తం పారుతూ ఉంటుంది. ఎక్కడా కూడా కూర్చోకపోయినా దీపం పడిపోకుండా అలానే నడుస్తూ ఉంటాడు. మరి ఓ పక్కన శారదా పూర్ణి కన్నీరుతో మున్నీరైపోతూ ఉంటారు. కొడుకు పక్కన కాళ్ళకి గాజు పెంకులు గుచ్చుకుంటున్నా రక్తం వస్తున్నా ఎక్కడ ఆపకుండా అలాగే నడుస్తూ ఉంటాడు. పరమేశ, నాకు భూమి ప్రాణాలు తిరిగి కావాలి, ఓం నమ శివాయ, నా భూమి నాకు తిరిగి రావాలి, ఓం నమ శివాయ అంటూ మరి గగన్ నామస్మరణ చేస్తూ శివునితో పోరాడుతూ ఉంటాడు. మరి ఆ భోళాశంకరుడు గగన్ యొక్క పూజకి, శక్తికి, భక్తికి మరి తల ప్రసన్నుడై తిరిగి భూమిలో ప్రాణాన్ని తిరిగి ఇచ్చేస్తారా? మరి డాక్టర్కే ఊహకందని అద్భుతం జరగబోతోందా? ఆపరేషన్ చెయ్యకపోయినా భూమి బ్రతుకుతుందా? అసలు బ్రతకాలంటే మరి గగన్ పూజ శివునికి ప్రసన్నం చేయగలిగిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, తర్వాత ఎపిసోడ్ నెక్స్ట్ డే రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.
Welcome back to our channel.